హాయ్ హలో నమస్తే. మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించి దర్శకత్వం వహించిన మూవీ బరోజ్ మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవా నుండి పోర్చుగల్ సామ్రాజ్యం విడిచిపెట్టి వెళ్లే టైంలో సంపదని కాపాడటానికి మాంత్రికుడైన బరోజుని పిలిపిస్తారు. ఏళ్లు గడిచినా గానీ హీరోకి విముక్తి అయితే పొందలేకపోతాడు. అలా నాలుగు వందల ఏళ్లు గడిచిన తర్వాత మాంత్రికుడైన హీరో ఆ తర్వాత ఏం చేశాడు, అతను ఎలా రిలీజ్ అయ్యాడు అన్నది సినిమా చూసి తెలుసుకోవాలి. కథ పాయింట్ ఆసక్తిగా ఉన్నప్పటికీ కూడా చెప్పే విధానం మాత్రం పూర్తిగా నిరాశపరిచేలా ఉంటుంది. ఇక ఎలా ఉందంటే, మనలో చిన్నప్పుడే చాలా మంది చందమామ కథలు చదివే ఉంటాం, హాలీవుడ్ కార్టూన్ డబ్బింగ్ మూవీస్ చూస్తూ ఉంటాం. కానీ బరోజ్ సినిమా కూడా ఇంచుమించుగా ఇలాగే ఉంటుంది. పేరుకు మాత్రం మలయాళ సినిమా కానీ ఏదో ఇంగ్లీష్ కార్టూన్ మూవీ చూస్తున్నట్లుగా ఉంటుంది. రెండున్నర గంటల నిడివి అయినా గానీ చూసే ప్రేక్షకుడిగా మాత్రం ఎప్పుడు అయిపోద్దా అని అనిపిస్తుంది. ఈ movie megastar Chiranjeevi voice over తో సినిమా మొదలవుతుంది. పార్థో గీతంతో ప్రారంభిస్తాం అంటున్నారు, కానీ అసలు పార్థో గీతం అంటే ఏమిటి అలా అనుకునే లోపే పోర్చుగీస్ పాట ప్లే అవుతూ ఉంటుంది. దీని మీనింగ్ ఏంటో అసలు అర్థం కాదు. మూవీ అంతా కూడా ఇదే కన్క్లూజన్ తో సాగుతూ ఉంటుంది. ఇక నిధిని కాపాడే బరోజ్ భూతం ఎంట్రీతో అసలు నిధి సంగతి ఏమిటి, అసలు దెయ్యంగా ఎందుకు మారాడు, ఈ నిధిని ఎవరికి అప్పగించాలి? భారీ బడ్జెట్ తో హాలీవుడ్ ఫ్యాంటసీ సినిమాల రేంజ్ లో తీశామని చెప్పుకున్నా కూడా గ్రాఫిక్స్ క్వాలిటీ కానీ త్రీ డి ఎఫెక్ట్స్ కానీ ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపలేకపోయాయి. కొన్ని సీన్లు పర్వాలేదు అనిపించినా గానీ చాలా సీన్లు చూసే ప్రేక్షకుడికి పరీక్ష పెట్టినట్టుగా అనిపిస్తుంది. నటి నటుల పర్ఫార్మెన్స్. బరోజ్ పాత్రలో మోహన్ లాల్ అయితే సరిగ్గానే సరిపోయారు. హీరో కమ్ డైరెక్టర్ నేనే కదా అని ఎక్కడా కూడా అవసరం లేని ఎలివేషన్లకి వెళ్ళలేదు. పాత్రకి ఎంత కావాలో అంతా ఇచ్చాడు. కానీ ఇంకాస్త థ్రిల్లింగ్ గా ఎంటర్టైనర్ గా బరోజ్ పాత్ర రాసుకుని ఉంటే ఇంకా బాగుండేది. ఇక మిగతా నటులు ఓకే అనిపించారు. మిగిలిన యాక్టర్స్ అందరూ విదేశీ వాళ్ళు కాబట్టి పర్వాలేదనిపించాయి. బెల్లా రోల్ చేసిన అమ్మాయి పెద్దగా సెట్ అవ్వలేదనే చెప్పాలి. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మరో లెవెల్లో ఉంటది అనుకున్నా గానీ పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. సినిమాటోగ్రఫీ అయితే ఉన్నంతలో పర్వాలేదనిపించింది. ఎక్కడా కూడా ఎమోషనల్ గా సినిమా కనెక్ట్ అవ్వకపోవటం, ట్యాగ్ మరీ పెరిగిపోవటం, ఒక రకంగా మరీ బోరింగ్ ఫీలింగ్ కనిపిస్తుంది. చిన్న పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని ఈ సినిమా తీశారా అనిపిస్తుంది. వాళ్ళకు కూడా కొన్ని సీన్లు నచ్చేలా ఉండవు. ఈ సినిమాని చాలా ఓపికగా చూసినా కూడా చూసే ప్రేక్షకుడికి బోరింగ్ కలుగుతుంది. హాలీవుడ్ మూవీ టైప్ లో చెప్పాలని చేసిన భరోసా మూవీ అయితే పెద్దగా ఇంపాక్ట్ అయితే చేయలేకపోవచ్చు. మొత్తం మీద క్రిస్మస్ వీకెండ్ లో భరోసా మూవీని పోలిస్తే ఆప్షన్లు చాలా మూవీసే ఉన్నాయి. మొత్తానికి ఈ మూవీ మోహన్ లాల్ ఫ్యాన్స్ కి అలాగే చిన్నపిల్లలకి బాగా నచ్చుద్ది. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.